ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాలో యువత పోరు అనే కార్యక్రమం మూడు అంశాల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మొట్టమొదటి డిమాండ్, ఫీజు రియంబర్స్మెంట్ కింద ఏదైతే చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయో 4,600 కోట్ల రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయనే 2,700 కోట్లు బాకీలు పెట్టారని చెప్తా ఉన్నారు. ఒక్కటే వాస్తవం తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం బాధ్యత చేపట్టేటప్పుడు ఖజానాలో 7,500 కోట్లు ఉంచి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే గతంలో చంద్రబాబు నాయుడు 100 కోట్లు కూడా లేకుండా ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 7,500 కోట్లు పెట్టిపోయాడు. దాన్ని విద్యార్థులకు చెల్లించలేరా అని చెప్పి ఈరోజు మేము అడుగుతాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాల్లో మొదటి సంవత్సరం అయిపోవస్తుంది. ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు ఈ కూటమి ప్రభుత్వం. ఇక 20 లక్షల ఉద్యోగాలు రోజు పేపర్లో చూసి పాపం నిరుద్యోగులంతా ఏదో ఆసక్తి ఎదురు చూస్తున్నా సరే ఎల్లో మీడియాలో రోజు రాస్తుంటారు, ఆ ఎంఓయూ అయిపోయింది, ఈ ఇండస్ట్రీ వస్తుంది, ఆ ఇండస్ట్రీ వస్తుంది. కానీ ఒక్కటి కూడా ఇంతవరకు భూమి మీద ఇంతవరకు ఒక్క ఇటుక బిళ్ళ కూడా పెట్టలేదు. ఈ విధంగా ఈరోజు రెండో డిమాండ్ నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అప్పటిదాకా 20 లక్షల ఉద్యోగాలు అందే వరకు ఒక్కొక్క విద్యార్థికి 3,000 రూపాయల చొప్పున ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో అది మీరు ఇవ్వాలని చెప్పి రెండో డిమాండ్ చేస్తున్నాం. మూడోది వైద్య విద్యార్థులు, ముఖ్యంగా ఈరోజు 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టి వెళ్తే మీరు వాటిని పూర్తి చేయకుండా, అంటే 5 కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మిగిలిన 12 కాలేజీలు స్టార్ట్ చేయాలి. దాన్ని పూర్తి చేయకుండా ప్రైవేట్ పరం చేయటం, స్వయంగా హెల్త్ మినిస్టర్ గారు అసెంబ్లీలో చెప్పారు, వైద్య విద్యని ప్రభుత్వం భరించడం కష్టం అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, ఒకవైపు మోడీ గారేమో సంవత్సరానికి 15,000 మెడికల్ సీట్లు ఇస్తానని చెప్పి దేశవ్యాప్తంగా చెప్తూ ఉంటే, మన రాష్ట్రంలో 2,750 సీట్లు ఇవాళ వీళ్ళు ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి పర్మిషన్ కోసం కోరకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేంటంటే ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క విద్యార్థి మెడిసిన్ చదువుకోవాలంటే ప్రైవేట్ పరంగా 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. పేద విద్యార్థి చదువుకోగలడా? ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టింది ఎందుకు? పేద విద్యార్థులు చదువుకోవడానికి. అలాంటి పేద విద్యార్థులు కూడా ఈరోజు ఎక్కడా కూడా వైద్య విద్యని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఒక ఆలోచన, దుర్మార్గపు ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న తీరుని ఎండగట్టడానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. అలివి కాని హామీలు ఇవ్వటం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవి మాకేమి సంబంధం లేదని చంద్రబాబు నాయుడు మోసం చేయటం, ఇది ఒక పరిపాటి. ఖచ్చితంగా ప్రజలు వచ్చే కాలంలో బుద్ధి చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.